శ్రీనివాస మంగాపురంలో వెలసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలలో ఏడవ రోజైన బుధవారం ఉదయం శ్రీనివాసుడు సూర్యప్రభ వాహనంపై శ్రీరామకృష్ణ గోవింద అలంకారంలో భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు.
ఉదయం ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు స్వామివారు నాలుగు మాడా వీధుల్లో విహరించి భక్తులను కటాక్షించారు. వాహన సేవ ముందు గజరాజులు నడుస్తుండగా భక్తజన బృందాలు చెక్కభజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి ఉత్సవం కడు కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. సూర్యప్రభ వాహనంపై శ్రీ సూర్యనారాయణ్ణి దర్శిస్తే ఇతోధిక భోగ భాగ్యాలు, సత్సంతానం సంపదలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి స్వామి అమ్మవార్ల ఉత్సవాలకు వేడుకగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో అభిషేకం చేపట్టారు. రాత్రి ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు హంస వాహనంపై స్వామివారు దర్శనమివ్వనున్నారు. వాహన సేవలో జేఈఓ వీరబ్రహ్మం, ఆలయ ప్రత్యేక శ్రేణి డెప్యూటీఓ వరలక్ష్మి, ఏఈఓ గోపినాథ్, వైఖానస ఆగమ సలహాదారులు మోహన రంగాచార్యులు, సూపరింటెండెంట్ వెంకటస్వామి, ఆలయ అర్చకులు బాలాజీ రంగాచార్యులు, టెంపుల్ ఇన్స్పెక్టర్ కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఇదిలా ఉండగా శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలలో ఎనిమిదవ రోజైన గురువారం రథోత్సవం వైభవంగా జరగనుంది. ఉదయం ఐదు గంటలకు స్వామివారు రథారోహణం చేస్తారు. ఉదయం ఎనిమిది గంటలకు రథంపై ఆలయ నాలుగు మాడవీధుల్లో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. రాత్రి ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు అశ్వ వాహనంపై స్వామివారు విహరించి భక్తులను కటాక్షించనున్నారు.